సర్వాధికారి అయిన ప్రభు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనకిచ్చిన మరొక అవకాశాన్ని బట్టి అందరికీ వందనాలు. ఈరోజు ధ్యానాంశముగా మత్తయి శుభవార్త ఇరవై ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు మనం ధ్యానం చేద్దాం. యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడగగా, యేసు అతన్ని చూసి నువ్వన్నట్లే అనెను. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమియు ఇయ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగెను. అయితే ఆయన ఒక్క మాటకైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు. గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. దేవుడు మన వినికిడిలో ఈ వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితము అన్ని విషయాలలో క్రీస్తు మాదిరిని చూపించే విశ్వాసులుగా మనము ఈ లోకానికి చూపించగలిగినట్లయితే, దేవుని యొక్క మాదిరిని అన్ని విషయాల్లో మనం ఈ లోకానికి నేర్పించగలిగినట్లయితే క్రీస్తు కొరకు అనేక ఆత్మలను మనము సంపాదించగలం. మన దేశానికి మరి జాతిపిత అయిన గాంధీ మహాత్ముడు క్రీస్తు గురించి మాట్లాడుతూ కొండ మీద ప్రసంగాన్ని అనేక సార్లు ధ్యానం చేసిన వ్యక్తిగా క్రీస్తు యొక్క బోధల గురించి మాట్లాడుతూ ఆయన అనేక విషయాలు క్రైస్తవులమైన మనలకు కనువిప్పుగా మాట్లాడినట్లు మనకు కనబడుతుంది. కొండ మీద ప్రసంగంలోని క్రీస్తు యొక్క బాధలు ఈ లోకంలో ఉన్న క్రైస్తవులందరూ పాటించగలిగితే క్రీస్తు కొరకు ఈ లోకాన్ని సంపాదించగలరు. అయితే క్రీస్తు చెప్పిన బోధలు, క్రీస్తు ఇచ్చిన ఆ మంచి విషయాలు క్రైస్తవులు చాలామంది పాటించలేక క్రీస్తు కొరకు వ్యక్తులను సంపాదించలేకపోతున్నారు అంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులమైన మనము అన్ని విషయాలలో కూడా క్రీస్తు యొక్క మాదిరిని చూపించి ఈ లోకంలో దేవుని యొక్క ప్రేమను వెదజల్లే జ్యోతులుగా ఉండాలనేది క్రీస్తు యొక్క అభిలాష. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సిలువకు అప్పగింపబడే సమయంలో అనేక విధాలుగా ఆయనను హింసించారు, దూషించారు, ఆయన మీద అనేక నేరములు మోపారు. అయినప్పటికీ కూడా ప్రభువు ఒక గొప్ప మాదిరిని అక్కడున్న అధిపతులకు, ప్రధాన యాజకులకు, ప్రజలకు ఆయన చూపించారు. ఆయన మీద ఎలాంటి దురుద్దేశం కలిగి నిందలు మోపుతున్నప్పటికీ కూడా ప్రభువు సమాధానం ఇవ్వకుండా మౌనంగా తన యొక్క సమాధానాన్ని తెలిపినట్లుగా మనకు కనబడుతుంది. అయితే ఈ లోక పరిస్థితుల్లో క్రైస్తవులమైన మనము అనేక విషయాల్లో మౌనాన్ని పాటించలేక, సమన్వయాన్ని మనము పాటించలేక క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించలేకపోతున్నామనే విషయాన్ని మనం గమనించాలి. లోకంలో అనేక వ్యతిరేకమైన పద్ధతులు, క్రీస్తుని ప్రకటించలేని పరిస్థితులు మన జీవితంలో రావచ్చు. అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనం క్రీస్తు కొరకు మౌనము వహించి క్రీస్తుని మన యొక్క వ్యక్తిత్వం ద్వారా ఇతరులకు పరిచయం చేయగలగాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తుని అధిపతి దగ్గర నిలవబెట్టారు. అధిపతి ప్రభువైన యేసుక్రీస్తుని యూదుల రాజువు నీవేనా అని ఆయన అడగగా, యేసు అతన్ని చూసి నీవన్నట్లే అనెను. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమియు ఇయ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీకు వినపడలేదా అని అడిగాను. ప్రియ దేవుని బిడ్డలారా, యూదుల రాజు నీవేనా అని అధిపతి అడిగినప్పుడు చాలా సింపుల్గా ఆయన నీవన్నట్లే అన్నాడు. అయితే పిలాతు, ఇదిగో నీ మీద అనేక నేరములు మోపుచున్నారు కదా, నీకు వినపడుతుంది కదా, అయితే ఏమీ సమాధానం దాని గురించి చెప్పటం లేదు ఏమిటి? నీవు పరిశుద్ధుడవు, సృష్టికర్తవని, రాజువని వారు నిన్ను మెస్సయ్యగా జయ జయ ధ్వానాలతో ఊరేగించారు. కానీ అదే ప్రజలు ఇప్పుడు నీ మీద నేరం మోపుచున్నారు, కానీ నువ్వేమీ మాట్లాడవా, ఉత్తరం ఇయ్యవా అని అడిగినప్పుడు యేసు పిలాతు అడిగిన మాటలకు, పిలాతు అడిగిన ఆ విషయాలకు, అధిపతులు అడిగిన ఆ విషయాలను గురించి ఏమాత్రము కూడా ఆయన జవాబు ఇయ్యకుండా మౌనం దాల్చినప్పుడు అక్కడున్న అధిపతి అది చూసి ఆశ్చర్యపోయాడు. ప్రియ క్రైస్తవ బిడ్డలారా, మన జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు యేసు క్రీస్తులాగా మన మీద నేరములు మోపినప్పటికీ, మన మీద అనేక రకములైన వ్యతిరేకమైన సాక్ష్యాలు చెప్పినప్పటికీ మనము క్రీస్తు మాదిరిని పోలి సమన్వయం పాటించి మరి ప్రత్యుత్తరము ఇవ్వలేని పరిస్థితుల్లో మనం మౌనం దాల్చాలని క్రీస్తు యొక్క మనస్తత్వాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయంలో మరి ముప్పై యాభై తొమ్మిది నుంచి మనం చూసినట్లయితే, ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసుని చంపవలనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదుకుచుండిరి. గాని అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమియూ దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాన్ని కట్టగలడని చెప్పారు. ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమియో చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా యేసు ఊరకుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా మనం చూసినప్పుడు యేసుక్రీస్తు మీద విరోధముగా అనేక మంది సాక్ష్యాలను వారు పుట్టించాలని వెతికినప్పుడు ఏ సాక్ష్యము కూడా ప్రభువైన యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా లేని పరిస్థితుల్లో ఇద్దరు అబద్ధ సాక్షులు వచ్చి యేసు ప్రభువుని గురించి మరి నింద మోపినప్పుడు, దాని గురించి మరలా ప్రధాన యాజకుడు అడిగినప్పుడు కూడా, అనగా చెప్పబడిన సాక్ష్యము, మోపబడిన నింద ప్రభువుకు వ్యతిరేకంగా, ప్రభువు చేయని విషయాల గురించి, ప్రభు మీద ఆరోపించిన విషయాల గురించి మరి అడిగినప్పుడు ప్రభువు మౌనముగా యేసు ఊరకుండెననుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మౌనాన్ని ఎంతవరకు మనం పాటించగలుగుతున్నాం? విషమ పరిస్థితులు వచ్చినప్పుడు, వ్యతిరేక పరిస్థితులు సమాజంలో యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా తలెత్తినప్పుడు ఏ ఏ విషయాల్లో మనము దేవుని యొక్క మనస్సును అర్థం చేసుకుని మనము మౌన స్థితిలో, సమాధాన స్థితిలో మన క్రైస్తవ వ్యక్తిత్వాన్ని మనము ఎంతవరకు చూపించగలుగుతున్నాం అనేది ఆలోచన చేయాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మౌనం గురించి మనం చూసినప్పుడు యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్లయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. రే దేవుని బిడ్డలారా, క్రీస్తు మరి దౌర్జన్యము నొందిన వ్యక్తిగా, బాధింపబడిన వ్యక్తిగా, వదకు తేబడిన గొర్రెపిల్ల ఎలాగైతే ఉంటుందో, బొత్తు బొచ్చు కత్తిరించు వాని ఎదుట చాలా మౌనముగా విధేయతతో దేవుడు సిలువకు తన్ను అప్పచెప్పుకుని ఆయన మనందరికీ కూడా పాప విమోచన, కలువరిగిరిలో క్రీస్తు యొక్క రక్షణ మన జీవితాల్లో ప్రసాదించాడు. ఇదంతటికీ కారణం ఆయన మౌనముగా నుండినట్లు నోరు తెరవలేదు. నిజముగా ప్రధాన యాజకులు లేదా అధిపతులు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా మన సృష్టికర్త అయిన దేవుని దగ్గర అనేక సమాధానాలు ఉన్నవి. ఎందుకంటే అక్కడున్న శాస్త్రులు, పరిచయులు ధర్మశాస్త్రాన్ని గురించి, రాజు యొక్క నాణ్యాల గురించి, పన్ను గురించి అనేక విషయాల్లో ప్రభుని శోధించారు. అయినప్పటికీ కూడా ప్రభు వారందరికీ కూడా ఖచ్చితమైన సమాధానాలు ఇచ్చారు. కానీ సిలువను ఎక్కటంలో, సిలువ యొక్క ఆ ప్రణాళికను, దేవుని చిత్తాన్ని నెరవేర్చటంలో ఆయన బొచ్చు కత్తిరించి వాని ఎదుట మౌనంగా ఉండి సిలువ కార్యాన్ని ఆయన మనందరి కొరకు చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఏ ఏ విషయాల్లో క్రైస్తవులు మౌనంగా ఉండాలి, ఏ ఏ విషయాల్లో మరి ఈ సమాజానికి జవాబు చెప్పేవారిగా ఉండాలి అనేది ప్రతిదీ కూడా మనము లేఖనాలను చూసి నేర్చుకుని క్రీస్తు యొక్క ఆ ప్రభావితమైన మనస్సును ఈ లోకానికి చూపించేవారిగా ఉండాలనేది దేవుని చిత్తం. దీని కొరకు యాకోబు భక్తుడు తన పత్రికలో రాస్తూ ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నిజంగా ఈ వాక్యాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే చాలామంది వ్యక్తులు వినేదానికి వారు ఏమాత్రం కూడా సహకరించరు. వినేదానికి వారు నిదానిస్తారు, మాట్లాడేదానికి వేగిరి పడతారు, అలాగే కోపించేదానికి మరి నిదానించకుండా వేగిరి పడతా ఉంటారు. అయితే దేవుని యొక్క సంకల్పం ఏమిటంటే నరుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నిటికీ సమాధానం చెప్పినట్లయితే శిలువ కార్యము జరిగి ఉండేది కాదు. కాబట్టి క్రైస్తవులుగా మనం వినుటకు వేగిరు పడేవారిగా, మాట్లాడుటకు నిదానించేవారిగా, కోపించుటకు నిదానించేవారిగా ఉండాలనేది క్రీస్తు యొక్క గొప్ప సందేశంగా మనకు కనపడుతుంది. ఇదే విషయాన్ని గురించి మరి పేతురు తన మొదటి పత్రికలో ఈ విషయాల గురించి మాట్లాడుతూ, దేవుని యొక్క మాదిరి గురించి మాట్లాడుతూ, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు బాధపడినప్పటికీ కూడా, శ్రమ పడినప్పటికీ కూడా, ఆ శ్రమలలో మనం పాలిభాగస్తులుగా ఉండేదానికి శ్రమలలో క్రీస్తు యొక్క మాదిరిని చూపించి తన మాదిరి ద్వారా తన అడుగుజాడలందు మనమందరము నడుచుకునేదానికి ఆయన యొక్క ముద్రలు మన జీవితంలో ముద్రించాడు. కాబట్టి ప్రతి విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండి క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడిచినప్పుడు అనేక ఆత్మలను ఈ లోకంలో క్రీస్తు కొరకు మనం సంపాదించగలం. సామెతలు పదిహేడో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, మూఢుడైన వాడు మౌనంగా ఉన్నప్పుడు వాడి జ్ఞానిగా ఎంచబడతాడని, అలాగే మరి పెదవులు మూసుకున్న ఆ అవివేకి అయిన వాడు మరి తుదకు వాడు వివేకిగా పరిగణించబడతాడని మరి సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా క్రీస్తు యొక్క మనసును, అక్కడున్న సన్నివేశాన్ని మనం గుర్తెరిగి ఈ లోకంలో క్రీస్తు యొక్క అడుగుజాడలను చూపించే వ్యక్తులుగా, మాదిరికరమైన జీవితాన్ని చూపించే వ్యక్తులుగా నడుచుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా క్రైస్తవులకి వ్యతిరేకమైన వారు ఉన్నారు, అలాగే మూర్ఖమైన స్వభావం గలవారు ఉన్నారు, వక్రజనం ఉన్నారు, మన మీద నిందలు వేసేవారు ఉన్నారు. అయినప్పటికీ కూడా క్రీస్తు యొక్క ఆ జాడను, క్రీస్తు యొక్క మౌనాన్ని, క్రీస్తు యొక్క మాదిరిని ఈ లోకంలో చూపించే గొప్ప క్రైస్తవులుగా, జ్యోతులుగా ఉండాలనేది క్రీస్తు యొక్క అభిలాష. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనం చూసినట్లయితే, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములు మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగునంటున్నాడు. రే దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు పౌలు దేవుని యొక్క మౌనాన్ని గురించి, దేవుని యొక్క మాదిరిని గురించి మాట్లాడుతూ, ఇదిగో మీరు జీవవాక్యమును పట్టుకుని ఈ లోకంలో జ్యోతిని వలె మీరు ఉన్నారు కాబట్టి మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి ఇదిగో ప్రభు దినాన్న మీరందరూ కూడా క్రీస్తు మాదిరిని చూపించారు కాబట్టి అది నాకు అతిశయ కారణం అంటున్నాడు. ఎందుకంటే వారు మూర్ఖ జనము మధ్య నిరపరాధులు ఉన్న ఆ పరిస్థితిని, అనగా దేవుని యొక్క బిడ్డలుగా మూర్ఖ జనముల మధ్య ఏ విధమైన నింద లేకుండా నిరపరాధులుగా ఫిలిప్పీ సంఘము మరి జీవించినట్లుగా కనబడుతుంది. కాబట్టి అలాగే ఎవరైతే నిందారహితులుగా మరి కల్మషము లేని వారిగా ఉంటారో వారందరూ కూడా క్రీస్తు కుమారులుగా పరలోక రాజ్యంలో దేవుడిచ్చే ఆ ప్రతిఫలాన్ని పొందుకుంటామని నిజమైన అతిశయము. ఈ లోకపరమైన సమస్యలు, ఈ లోకపరమైన బాధలు ఉన్నప్పటికీ కూడా క్రీస్తు దినాన్న క్రీస్తు మాదిరిని మనం చూపించినప్పుడు, క్రీస్తు మౌనాన్ని, క్రీస్తు యొక్క ఆ ప్రేమను ఈ లోకానికి మనం చూపించినప్పుడు క్రీస్తు రాకడలో మనం అతిశయం పొందేవారిగా ఉంటాం. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు అంత మౌనంగా ఉండబట్టే శిలువ కార్యం జరిగింది. మనమందరం విమోచించబడ్డాం. క్రీస్తు యొక్క మాదిరిని బట్టి దేవుడు తన కుమారుడైన క్రీస్తుని మరి హెచ్చించి అన్ని నామముల కంటే పైనామముగా అత్యున్నత సింహాసనం మీద కూర్చునే ఆ గొప్ప అర్హతను ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుకి ఆయన ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అలాగే క్రీస్తు యొక్క కుమారులుగా ఈ లోకంలో నిందలు, అపనిందలు అనేక విషయాల్లో మనం ఉన్నప్పటికీ కూడా ఏ విధమైన కళంకము లేకుండా క్రీస్తు కుమారులుగా క్రీస్తు మాదిరిని చూపించినప్పుడు పరలోక రాజ్యంలో ఒక గొప్ప స్థానాన్ని, ఉన్నతమైన అతిశయమైన ఆ గొప్ప పరిస్థితిని మనం అందరం పొందుకుంటామని అన్ని విషయాలలో కూడా క్రీస్తు యొక్క మాదిరిని చూపించి క్రీస్తు ఇచ్చే ఆ గొప్ప బహుమానాన్ని అందుకుని మనము దేవుని యొక్క ప్రేమలో, నిత్యత్వంలో దేవుని యొక్క కృపను అనుభవించే వ్యక్తులుగా ఉండాలని దేవుడు అట్టి కృపను మనకందరికీ దయచేసి మనలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.